Hi friends, welcome to Amar Boat YouTube channel. మేము ఫిషింగ్కి వచ్చి ఫస్ట్ డే నైట్ ఇది. ఈ వీడియోతోనైతే ఒక వీడియోనైతే ఎండింగ్ పెట్టేశాను నేను. ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది, ఓకేనా? ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. హాయ్ అండి అందరికీ. ఇప్పుడు టైం ఏడున్నర అవుతుంది. మేము మూడు గంటలకే లేచి ఫిషింగ్ చేయడం స్టార్ట్ చేసాం. ఫిషింగ్ చేసి స్టార్ట్ చేసి మాకు కొన్ని చేపలు వచ్చాయి. అవి అయితే ఐస్ రూమ్లో వేసుకొని కూలింగ్ పెట్టేసుకున్నాము. మా పక్క బోట్లో ఉన్న వాళ్ళు కూడా లాగిన ఫిష్లన్నీ కూడా ఐస్ రూమ్లో అయితే పెట్టేసుకుంటున్నారు. ఈరోజు ఎండ బాగా బాగా పంటుంది ఫ్రెండ్స్. నిన్న మనం వచ్చినప్పుడు అయితే మొత్తం వాతావరణం మొత్తం మేఘం కమ్మేసి మబ్బులేసి వర్షంతోనైతే ఉంది నిన్నంతా కూడా. ఈరోజు మాత్రం ఫుల్గా ఎండ కొడుతుంది. నిన్నంతా తడిసి మోపుడైపోయింది. ఈరోజు అయితే ఫుల్గా ఎండిపోతున్నాం. నేను కాస్తున్న ఎర్రలు చూపిస్తాను చూడండి. ఇవి గుల్లరైలు, ఇవి బతుకున్న రైలు, శంకు రైలు. ఇవి వీటితోనే మేము గేలం ఎర్ర అయితే వేస్తాం. ఇప్పుడు చేపలు కాసే టైం అయిపోయింది. ఫుల్గా ఎండ వస్తుంది కదా, చేపలు లాగడం అయితే తగ్గాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లాగుతున్నాయి, అంత జోరుగా ఏమి లాగట్లేదు. మనకి ఎక్కువ లాగితేనే కాస్తారు. నాకు ఇప్పుడు వంట పని ఉంది, వంట అయితే చేసుకోవాలి, తినాలి కదా. మూడు గంటలు లేచి మూడు గంటల నుంచి ఏడు గంటల వరకు పని చేసాము. పని చేసి ఇప్పుడు వంట వండుకొని తినాలి. ఈ వంట అయిపోతే గంట అవుద్ది. ఫస్ట్ నేను రైస్ కుక్ చేయాలి, తర్వాత చేపల కర్రీ వండుకోవాలి. చేపల కర్రీ మంచి మంచి పలుకులు అయితే మేము వండుకుంటాం, మంచి మంచి చేపలు కోసుకొని. ఈ రోజు కూడా మంచి చేప అయితే కోస్తాడు మా వాడు. వెయిట్ చేయండి, చూపిస్తాను. చిన్నానికైతే మంచి చేప లాగింది, చిన్నమూతి పరుగు లాగింది. దీని పేరు చిన్నమూతి పరుగు. ఇది చూడండి, దీని సైజ్ ఎంత ఉందో. నా చెయ్యి కన్నా దీని తల పెద్దది ఉంది. చూడండి ఎంత లావుగుందో. మంచి పీసులు ఉంటాయి. ఇది మీరు ఎప్పుడు తినుండ్రు, రాయి చేప కదా, చాలా రేర్గా దొరుకుతుంది ఇది. మీకైతే దొరకదు, మాకైతే దొరుకుతుంది. ఎందుకంటే దాని కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ తివ్వతోనైతే చిన్నాన్న పడతాడు. చూడండి తివ్వ ఎంత సన్నంగా ఉందో. ఈ తివ్వ ఎనభై తొంభై వంద కేజీల వరకు కూడా చేప వెయిట్ని అయితే మోస్తుంది. అంత వెయిట్ ఉన్నా సరే ఆ చేపని పై వరకు అయితే లాగగలుగుతుంది. అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆ తివ్వ. మా వాళ్ళందరూ కూడా నార్మల్గా ఫిషింగ్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్క చేప అయితే వస్తుంది. దాని పేరు మసిపార. ఆ మసిపార కూడా ఒక గంటకి అలాగా రెండు గంటలకి వస్తుంది. అన్నం అయితే కుక్ అవుతుంది ఫ్రెండ్స్. అన్నం అయిపోయిన వెంటనే చేపలు అయితే రెడీ చేసేయాలి. చేపల పులుసు పెట్టాలి, ఓకేనా? సముద్రం చూడండి ఎంత నీలంగా ఉందో. దీన్నే తెగట సంద్రం అంటాం మేము. తెగట అంటే ఏంటంటే ఎర్ర మనం గాలం కుట్టేసిన ఎర్ర సముద్రం లోపలికి దించేసిన తర్వాత చేపకి తేటిగా కనిపిస్తుంది క్లియర్గా. అందుకే మేము తెగట సంద్రం అంటాము. చిన్న బ్రష్ చేసేస్తున్నాడు, వంట రెడీ అవుతుంది కదా. వంట టైం అయితే అయిపోయింది. ఎందుకంటే మేము మూడు గంటలు లేచి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పనులు అయితే చేసుకుంటున్నాం. ఆకలిగా ఉంటుంది. బ్రష్ చేసేస్తున్నాడు చిన్న అందరికన్నా ముందే. వంట అయితే బియ్యం అయితే అయిపోతున్నాయి, దగ్గరికి వస్తే హీట్ ఎక్కిపోయి కాసేపు అయిన తర్వాత దించేస్తాను.
అదిగో అక్కడ ఉన్నాడు Sanju bro. Sanju bro fish cut చేసేస్తున్నాడు కర్రీ చేయడం కోసం. ఫిష్ అయితే పెద్ద పెద్ద పీసులు కట్ చేస్తున్నాడు. తినా తిన్నోడికి తిన్నంత కట్ చేస్తున్నాడు. అయినా ఇలాంటి చేపలు తినాలంటే, ఇలాంటి పెద్ద పెద్ద ముక్కలు తినాలంటే పెట్టి పుట్టాలి ఫ్రెండ్స్. అది మాకు మాత్రమే సాధ్యమవుతుంది. అది చుట్టుపక్కల ఉన్న తెప్పలు కూడా వంట స్టార్ట్ చేశారు, వంట వండేసుకున్నారు. మేమే కొంచెం లేట్ చేసాం. అదిగో మన మన తెప్పలోనైతే అన్నయ్య కుండ కడుగుతున్నాడు. ఆ వంట అయితే స్టార్ట్ చేసుకున్నారు వాళ్ళు కూడా. వీళ్ళు కూడా గ్యాస్ బయట పెట్టేసి ఉన్నారు. గ్యాస్ బయట పెట్టేసి వంట అయితే వీళ్ళు కూడా చేసుకుంటున్నారు. వీళ్ళు పని చేసుకుంటూ వంట చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. సంజయ్ బ్రో ఇంకా ఫాస్ట్ గా చేయాలి. అయిపోయింది, కంప్లీట్ చేస్తాడు. ఇవే ఫ్రెండ్స్ మన ముక్కలు. పీసులు చూసారా ఎంత బాగున్నాయో, గుర్రం పార ముక్కలు ఇవి. తింటే నోట్లో పెట్టుకోగల కరిగిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. ఒకసారి తిని చూడండి. ఎప్పుడైనా కావాలంటే ఒక ఫోన్ కొట్టండి. రైస్ అయితే అయిపోతుంది. రైస్ అయిపోయిన తర్వాత దించేస్తాను. దించేసి ఇంకా వండడమే. దానికోసం అయితే చింతపండు పులుపు చింతపండు పులుపు ఇది రెడీ చేస్తాను. అది పిసికిసుకుని దాంట్లో వేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేం లేదు, చెన్నై చేపల పులుసు పెట్టేయడమే ఇంకా. ఈ చేపలు చూడండి ఫ్రెండ్స్, గుర్రం పారలు, కళ్ళపారలు, సేమరపారలు, సినిమతి పరుగులు అన్నీ ఉన్నాయి. ఇవి మాకు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అయితే లాగాం ఈ చేపల్ని. ఇక్కడ కనిపిస్తున్న చేపల్లో మీకు ఏ చేప అయినా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాత్రి అయింది. ఇక్కడ ఉన్న చేపలన్నిటికీ కూడా ఫిషింగ్ అయితే అయిపోయింది. వారం రోజులు అయితే ఉంటారు ఒక్కొక్కసారి, కానీ ఈసారి మాత్రం రెండు రోజులకే ఫిషింగ్ అయిపోయింది మా అందరిది కూడా. మా ఫిషింగ్ కూడా దగ్గర అయిపోయింది. మేము ఇంకా ఇప్పుడు వంట వండుకొని అయితే తినేయడానికి రెడీగా ఉన్నాం. నైట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇవిగో చూడండి రొయ్యలు, మేము బ్రతికుండేలా చేసుకున్న ఈ కానాల్లో వేసుకున్న రొయ్యలు ఇవి. ఈ విధంగా అయితే మేము రొయ్యలు వాటర్ పెట్టేసి స్టోర్ చేసుకుంటాం దీంట్లో. చూడండి ఎంత బాగా ఎత్తున్నాయో. ఇవి మనం వారం రోజులున్నా సరే చనిపోకుండా అలానే ఉంటాయి అవి. కావాలా?
మాకు తినడానికి టైం అయిపోతుంది, తినేసి అయితే బయలుదేరాలి ఊరికి. అన్నం పెట్టేశాను, ఉల్లిపాయలు టమాటాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. కర్రీ కూడా పెట్టేశాను, కర్రీ అయిపోతుంది ఫ్రెండ్స్. కర్రీ చూడండి ఎంత బాగుందో, నో మసాలా ఫ్రెండ్స్ ఇది దీంట్లో. అదేనమ్రా మేము కాస్తున్న చేపలకి పెట్టిన గేలాలు ఇవే. పదే నెంబర్ గేలాలు, తొమ్మిది నెంబర్ గేలాలతోని కాస్తున్నాం. ఇది చూడండి, చిన్న అరికట్టు పెడుతున్నాడు. గేలానికి ఒక ముడేసుకోవాలి కదా, ముడైతే చిన్న వేస్తున్నాడు. అంత క్లియర్గా ఏం కనిపించట్లేదు. ఇంకా తర్వాత వచ్చే వీడియోలో ఇలాంటివి చాలా చూపిస్తాను. అరికట్లు ఎలా పెట్టాలి, ఏంటి, ఏ విధంగా గేలం ఉంటుంది, గేలంలో ఏ బ్రాండ్ బాగుంటుంది అన్నీ కూడా చూపించడం జరుగుతుంది. చిన్న అయితే అరికట్టు పెట్టేశాడు.
ఇది కత్తి గొప్ప పనిగాలు ఉన్నాడు సైకిల్ పలకం తీసేచాల.
మా వంట అయిపోయింది, వేట అయిపోయింది. మేమైతే ఇంకా ఒడ్డుకి వెళ్ళాల్సిందే. మేము వేటకు వచ్చేది రెండు రోజు రెండు రోజుల్లో మనకి Fishing అయిపోయింది ఫ్రెండ్స్. మేము వెళ్ళిపోతున్నాము. రాత్రిపూట సముద్రం ఎలా ఉందో చూడండి. నాయ అలా లేస్తూనే ఉంది, తెప్పని ఇటు అటు కదిపేస్తూనే ఉన్నాయి. మనకి అలా గాలి ఎదురుగాలి అలా తగులుతూ ఉంటే మనం అలా తడిసిపోతూనే ఉంటాం ఫ్రెండ్స్. మనకైతే సేఫ్టీ కవర్లు ఉంటాయి, ఆ సేఫ్టీ కవర్లు వేసుకొని అయితే రక్షణ పొందాల్సి ఉంటుంది మనం. ఫ్రెండ్స్, వీడియో మొత్తం ఫుల్గా చూస్తారు కదా, ఒకసారి వీడియోకి ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా సముద్రంలో ఉండే ప్రతిదీ కూడా నేను డీటెయిలింగ్తో మొత్తం వివరిస్తూ వీడియోస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Okay, bye friends.